స్కంద, డబుల్ ఇస్మార్ట్ తర్వాత రామ్ క్లాస్ సినిమా 'ఆంధ్ర కింగ్ తాలూకా' తో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. భాగ్యశ్రీ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమా రిలీజ్ డేట్ ఇప్పుడు అధికారికంగా ప్రకటించబడింది. స్కంద, డబుల్ ఇస్మార్ట్ సినిమాలతో డిజాస్టర్స్ ఎదుర్కొన్న హీరో రామ్ మాస్ పక్కనబెట్టేశాడు. క్లాస్ సినిమా చేశాడు. అదే Andhra King Taluka. Trending beauty Bhagyashree heroine. ఇదివరకే ఓ మెలోడీ పాట రాగా దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ క్రమంలోనే ఇప్పుడు రిలీజ్ తేదీని ప్రకటించారు. ఈ ఏడాది ఇప్పటికే చాలావరకు సినిమాలన్నీ రిలీజ్ డేట్స్ ఫిక్స్ చేసేసుకున్నాయి. వచ్చే 2 నెలల్లో రవితేజ మాస్ జాతర, తేజ సజ్జా, మిరాయ్, అనుష్క, ఘాటి, పవన్ కళ్యాణ్, ఓజీ, రిషబ్ శెట్టి, కాంతార తదితర చిత్రాలు రాబోతున్నాయి. డిసెంబరులో రాజాసాబ్ లైనులో ఉంది. దీంతో కొత్త సినిమాలొచ్చినా సరే అన్సీజన్లోనే రావాల్సి ఉంటుంది. ఇప్పుడు రామ్ చిత్రం కూడా నవంబర్ 28న షెడ్యూల్ చేశారు. ఈ మేరకు అధికారికంగా ప్రకటించారు. అయితే ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాకు చిన్న ప్రాబ్లం ఉంది. ఇదొచ్చిన వారానికి రాజాసాబ్ రిలీజ్ కానుంది. ఒకవేళ ఇది సంక్రాంతికి వాయిదా పడినా అదే తేదీకి అఖండ 2 రావచ్చని రూమర్స్ వినిపిస్తున్నాయి. ఒకవేళ ఈ రెండింటిలో ఏది రిలీజైనా సరే రామ్ చిత్రానికి కలెక్షన్స్ పరంగా ఇబ్బంది ఉండొచ్చు. ఆంధ్ర కింగ్ తాలూకా చిత్రం హీరోలని అభిమానించే ఫ్యాన్ బయోపిక్ అని చెప్పారు. ఇందులో భాగ్యశ్రీ హీరోయిన్. అయితే ఈ సినిమా చేస్తున్నప్పుడే రామ్, భాగ్యశ్రీ ప్రేమలో పడ్డారని, ప్రస్తుతం డేటింగ్ కూడా చేస్తున్నారని రూమర్స్ వినిపిస్తున్నాయి. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియాల్సి ఉంది. చివరగా ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా విజయవంతం కావాలని కోరుకుందాం. అయితే పోటీ సినిమాలతో పాటు ప్రేమ వ్యవహారం వార్తల ప్రభావం కూడా సినిమా విజయంపై ప్రభావం చూపుతుందో లేదో చూడాలి.